Nandamuri Balakrishna ప్రస్తుతం డైరెక్టర్ బాబీ కోలా దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. వరుసగా 100 కోట్ల సినిమా కలెక్షన్లతో హ్యాట్రిక్ హిట్ అందుకున్న బాలయ్య ఈసారి మరో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ చేయబోతున్నారని ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తూ ఉన్నారు ఫ్యాన్స్. ఇక NBK 109 అనే వర్కింగ్ టైటిల్తో రూపొందుతున్న ఈ యొక్క సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్, శ్రీకర స్టూడియోస్ బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. కొన్ని నెలలుగా ఈ యొక్క మూవీ షూటింగ్ వేగంగా జరుగుతూ ఉంది. ఇక భారీ పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ యొక్క సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయనున్నట్టు చిత్రబృందం ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక దీంతో ఈ యొక్క సినిమా టైటిల్ చెప్పాలంటూ ఇప్పటికే ఫ్యాన్స్ ట్విట్టర్లో నానా హంగామా చేశారు. అంతేకాదు, ఈ యొక్క ప్రాజెక్ట్ అప్డేట్ ఇవ్వాలంటూ కొన్ని రోజులుగా ఫ్యాన్స్ రిక్వెస్ట్ కూడా చేశారు. ఇక ఈ యొక్క క్రమంలోనే తాజాగా నందమూరి అభిమానులకు ఊహించని సర్ప్రైజ్ ఇచ్చింది చిత్ర యూనిట్. తాజాగా ఈ యొక్క ప్రాజెక్ట్ టైటిల్ రివీల్ని చేస్తూ టీజర్ను కూడా విడుదల చేశారు మేకర్స్. ఇక ఈ యొక్క సినిమాకు డాక్ మహారాజా అనే టైటిల్ను కూడా ఫిక్స్ చేసినట్లు రివీల్ చేసి టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఈ కథ వెలుగును పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రాముడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించే మహారాజుది అనే డైలాగ్స్తో టీజర్ ఆద్యంతం ఆకట్టుకుంది. ఇక గుర్తుపట్టావా డాక్ మహారాజా అంటూ బాలయ్య చెప్పే డైలాగ్ హైలైట్ అయ్యాయి. ఇక దీంతో డాక్ మహారాజా మూవీపై మరింత హైప్ అయితే క్రియేట్ అయింది. ఇక భగవంత్ కేసరి సినిమాతో హిట్ అందుకున్న బాలయ్య ఇప్పుడు డాక్ మహారాజా మూవీతో ఆడియన్స్ ముందుకు రాబోతూ ఉన్నారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే ఈ యొక్క టీజర్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్ర బృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను యంగ్ టైగర్ Jr NTR తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే యంగ్ టైగర్ Jr NTR ప్రత్యేకంగా డాక్ మహారాజా టీజర్ను లైవ్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క టీజర్ను చూసిన యంగ్ టైగర్ Jr NTR ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూడడం జరుగుతూ ఉంది.